బిగ్ బాస్ ఓటీటీ త్వరలో స్టార్ట్ అంట, బర్రెలక్క వస్తుందంట.
అవునన్నా, బర్రెలక్క వస్తే ఇంకా మంచిగా ఉంటుంది అన్న. పల్లవి ప్రశాంత్కి ఎంత క్రేజ్ వచ్చిందో ఆమె కూడా అంతా మళ్ళీ వస్తుంది.
కప్పు కప్పు కట్టుకోబోడేనా ఇక?
కప్పు కొట్టుడు తర్వాత విషయం, ఆమె ఆడే ఆట దానిపైన ఉంటుంది అన్న. పొలిటికల్గా ఆమె దిగింది, ఒక ప్రయత్నం అయితే చేసింది.
ఆ. ఉమ్.
బెస్ట్ ఆఫ్ లక్ ఒకటి, ఓడిపోయినా పర్లేదు, అందరు ఎమ్మెల్యేల మీద ఆమె బెటర్లే.
ఉమ్.
ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేసినా ఇంత పూర్తి కొట్టుకొచ్చిందంటే గ్రేట్ అమ్మాయి అసలు.
ఉమ్.
డైలీ చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లోకి వస్తుంది కాబట్టి వస్తుంది అంటున్నారు కాబట్టి వస్తే బెటర్గా ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ ఒక చరిత్ర సృష్టిస్తా సృష్టిస్తా తర్వాత ఆమె గేమ్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్.
వస్తే బెస్ట్ ఆఫ్ లక్ రావాలి. చెల్లి లాంటి వాళ్ళు ఇంకో ఇద్దరు మంది సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కూడా రావాలి, ఛాన్స్ ఇవ్వాలి.
ఉమ్.
పల్లవి ప్రశాంత్కి ఎలా సపోర్ట్ చేసామో బర్రెలకి కూడా అలానే సపోర్ట్ చేస్తాం.
ఉమ్. ఆ, జబర్దస్త్లో ఫైవ్ ఉన్నా చూడు, ఆ టైపులో ఏమైనా రచ్చ చేస్తుంది కావచ్చు బిగ్ బాస్లో.
అవును, చూడాలి. ఆమె మాట్లాడింది పొలిటికలే కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో అందరు ఉంటారు కదా, ఒక్కొక్కరు కంట్రవర్సీ ఒకలా ఇస్తుంటారు.
ఆ.
బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ అంత పెద్ద క్రియేటివిటీ ఉన్నోన్నే నానా సంఖ్య నాకు పిలిస్తే ఆటికైనా మనోడు గేమ్ ఆడి చూపెట్టాడు.
<laughs> ఆ.
ఎన్ని క్రియేటివిటీ, ఎంత అవమానాలు, అబ్బా అసలు అది ఆ ప్లేస్లో పల్లవి ప్రశాంత్ ప్లేస్లో ఉంటే మరి బర్రెలక్క ఓ పట్టుకుంటుందా మరి ఓ పట్టుకుంటుందా చూడాలి. మరి ఓపిక మెయిన్ ఇంపార్టెంట్, ఆట ఆడాలి, పబ్లిక్ మెప్పొందించాలి.
ఉమ్.
అది పొలిటికల్ వేరు, ఇది వేరు కదా అట్లా.
అలాగే ఆ మధ్య ఒకటి పాటలు పాడే అమ్మాయి ఉంది కానీ బస్సు వేపించుకుని చూడు, ఊరిలో ఊరికి బస్సులే బస్సు వేపించుకుంది.
బస్ అవును, సింగర్ సింగర్ రావాలి.
ఆ అమ్మాయి కూడా వస్తుందంట.
అలాంటి వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలన్నా అమ్మాయి
వీళ్ళిద్దరికి ఏమైనా పోటీ ఉండే అవకాశం ఉందా?
చూడాలి. అప్పుడు ఆ రోజు ఎట్లుంటుందో మరి, వాళ్ళు గేమ్ స్టార్ట్ అయినాక ఎవరు బాగా ఆడతారో వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. గేమ్ పరంగా చూస్తేనే సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గేమ్ ఆడింది కాబట్టి సపోర్ట్ చేసినాం. రియల్ చెప్పాలంటే ఇప్పుడు మిడిల్గా కామన్ మ్యాన్కి వెళ్ళి సపోర్ట్ చేసిండంటే అక్కడ గేమ్ ఆడిండు మనోడు, గేమ్ ఆడింది కాబట్టి పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిండు కాబట్టి చూడాలి.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. సో ఇప్పుడు బిగ్ బాస్ లేక కృష్ణకాంత్ పార్క్ కాడ కూడా అంతా బోసిపోయినట్టుగా ఉంది. యూట్యూబర్ లేరు, వచ్చే- వచ్చేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. వచ్చిన నలుగురికి కూడా ఎంటర్టైన్మెంట్ అనేది తగ్గిపోయింది. సో వీళ్ళు
బిగ్ బాస్ అనేది ఉన్నప్పుడు తెలియదే అన్న, పోయినాక తెలుస్తుంది. ఒక వన్ వీక్లో టూ వీక్స్లో తెలిసిపోతుంది బిగ్ బాస్ వాల్యూ అనేది తెలిసిపోతుంది.
ఆ. ఆ, ఈ రెండు వారాలకే మస్తు అసలు ఏదో లోన్లీగా అనిపిస్తుంది. కానీ ఈ ఓటీటీ అనేది మార్చి అని అంటున్నారు, అప్పటిదాకా ఆగలేము.
ఏం మార్చి ఏం బాగుంటుంది నాకు తెలిసి ఫిబ్రవరి ఎండింగ్ వరకు, ఫిబ్రవరిలో వస్తే బాగుంటుంది.
ఇప్పుడు సంక్రాంతికి రావాలనుకుంటాను నేనైతే.
ఇంకా సంక్రాంతి అయిపోయినాక ఇప్పుడు గుంటూరు కారం ఇవన్నీ ఉన్నాయిలే, ఈ టైంలో వద్దులే, సినిమాలు ఉన్నాయి కదా చూద్దాంలే.
ఓకే ఓకే అచ్చా. ఆ.
నెక్స్ట్ ఫిబ్రవరి ఫిబ్రవరిలో వస్తే ఎంటర్టైన్మెంట్, సమ్మర్ హీట్ ఎక్కుతుంది, బిగ్ బాస్ కూడా మళ్ళీ హీట్ ఎక్కుతుంది.
సో ఫిబ్రవరిలో
జర లవర్స్ ఏది చేస్తేనే జర అది క్రేజ్ వేరుంటుంది కదా.
లవర్స్ డేకి స్టార్ట్ చేస్తే బాగుంటుందంట.
ఫిబ్రవరి అంటే అది వేరు.
ఫిబ్రవరి పద్నాలుగు స్టార్ట్ చేస్తే.
ఫిబ్రవరి పద్నాలుగు అంటే ఇక పాప బర్రెలక్క లవర్ కమ్మంటున్నా అన్న. ఆమె చెల్లి ఒక ఆదర్శంగా అందరికీ అన్నలకు, ఇప్పుడు మాలాంటి వాళ్ళకు చెల్లె ఉందిరా బాయ్ నీ అమ్మ ఇంత సపోర్ట్ చేద్దామని ఒక ఒపీనియన్ వచ్చింది.
ఆ.
బర్రెలక్క కూడా రావాలి, బయటికి వస్తే బాగుంటుంది.
Okay bro.
Public వచ్చినట్టే కాదు, పబ్లిక్ ఏమైనా మెసేజ్ ఇచ్చి ఆడాలి. గేమ్ పరంగా ఆడితే సపోర్ట్ చేస్తాం, ఊరికే రమ్మని సపోర్ట్ చేయడం కాదు.
ఆ.
గేమ్ ఓవర్ ఆడితే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఫ్యాక్ట్ చెప్పాలంటే.
ఓకే ఓకే అన్న, thank you.
Thank you అన్న.